అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ చార్మి. అయితే నేను ఇప్పుడు ఒక విషయం చెప్పబోతున్నా. దానికి సంబంధించి మెయిన్ థింగ్ మా బీజీలోనే ఉంది. ఫేస్బుక్, వాట్సాప్ అమ్మాయి. మీకు ఈ అమ్మాయి తెలుసా అని చెప్పేసి ఇప్పుడు ట్రెండ్ అవుతుంది అనమాట. దానికి గల కారణం ఏంటంటే, ఒక అమ్మాయి ఒక అబ్బాయికి ఫేస్బుక్లో పరిచయం అయింది. ఎలా పరిచయం అయిందంటే ఫ్రెండ్ రిక్వెస్ట్ పెట్టడము, అదేవిధంగా ఒక మంచి క్యాష్ పార్టీనే పట్టుకుందనమాట అమ్మాయి. ఆ అమ్మాయికి ఆ విషయం తెలియదు, ఆయన దగ్గర ఎంత క్యాష్ ఉంది ఏంటో, మహా అంటే 2 కోట్లు 3 కోట్లు తీసుకుందాం అని చెప్పేసి అనుకుంది. కానీ చూస్తే ఆయన దగ్గర కోట్లాది కోట్ల మనీ ఉంది. అయితే సరే పరిచయం చేసుకుంటాము అని చెప్పేసి ఫస్ట్ ఫ్రెండ్గా మాట్లాడింది. నేను విడోనండి, నాకు భర్త లేడు, భర్త చనిపోయాడు అని చెప్పింది. అరే పాపం అబ్బా, భర్త చనిపోయాడు, ఎలా లైఫ్ లీడ్ చేస్తుందా అని చెప్పేసి ఈ మహానుభావుడు ఒకడు ఉంటాడు కదా అబ్బాయి, వెళ్ళాడనమాట. నేను పొడిచేస్తా, నేను నీకు హెల్ప్ చేస్తా, అది చేస్తా, ఇది చేస్తా అని చెప్పేసి ఫుల్ ఆమెకి ఇంకా చాలా హెల్ప్ చేయాలి అన్న ఉద్దేశంతో ఆమె డైలీ మాట్లాడారు. ఫేస్బుక్లోని చాటింగ్ కాస్త వాట్సాప్లోని వీడియో కాల్ వరకు వెళ్ళింది. డైలీ వాళ్ళు ఎట్లా అంటే వీడియో కాల్ చెయ్యు చెయ్యు అని అంటుంటే చేసేదంట. కానీ ఏఐని యూజ్ చేసో ఎలానో అలా చేసింది. ఫోన్లో కంటిన్యూస్గా మాట్లాడేదంట. కాల్స్ కంటే ఇది మెసేజెస్ కంటే కూడా ఫోన్స్లలోనే ఎక్కువగా మాట్లాడేట. సరే మంచి అమ్మాయి కదా అని చెప్పేసి తెలుసుకుంటే, నాకు ఈ మధ్యనే జాబ్ వచ్చిందండి, మా కంపెనీలో ఐపీఓలు రిలీజ్ చేశారు అని చెప్పేసి అన్నదట. ఐపీఓలు అంటే తెలియని వాళ్ళకి చెప్తున్నా, ఐపీఓలు అనేది ఇప్పుడు జూడియో ఉందనుకోండి, జూడియో ఒక అఫీషియల్గా స్టాక్ మార్కెట్కి వచ్చింది. స్టాక్ మార్కెట్కి రాకన్నా ముందు ఇన్వెస్ట్ చేయడానికి ఎవరైతే ఇన్వెస్టర్స్ ఉంటారో వాళ్ళందరికీ బల్క్గా ఒక్క ఐపీఓ ఉంటుంది. ఒక ఐపీఓ 14,000 నుంచి 1,00,000 వరకు ఉండొచ్చు, కోట్లల్లో కూడా ఉండొచ్చు. ఓకే, అలా మన ఐపీఓల ప్రైస్ అనేది ఇంత అని ఆ కంపెనీకి ఉన్న లెవెల్ని బట్టి ఉంటుంది. రీసెంట్గా మనం కొన్ని చూసాము, ఓలాకి సంబంధించి కానీ లెన్స్ కార్డ్ వచ్చింది, లెన్స్ కార్డ్ తీసుకోవచ్చు. సో దాని ఐపీఓ అని ఉంటుంది కదా, అలా ఒక్క ఐపీఓలో ఒక 50 వరకు షేర్స్ ఉంటాయి అన్నమాట. అలా ఈమె మా కంపెనీ వాళ్ళు చేశారండి, మీరు కొంచెం అమౌంట్ పెట్టండి అని చెప్తే, సరే ఈమె కొంచెం హెల్ప్ చేసినట్టు ఉంటుంది, ఆమెకు కూడా కొంచెం షేర్ వస్తుంది అని చెప్పేసి పెట్టాడంట. పెట్టిన తర్వాత చూస్తే ఆయన నిజంగానే మనీ వచ్చినాయి. ఫస్ట్ టైం మోసం చేయాలనుకున్నా లేదా ఆయన మోసం చేస్తారనే దానికి ఈమె నిదర్శనం. ఫస్ట్ టైం 5,000 ఇచ్చింది, దాని తర్వాత 10,000, దాని తర్వాత 1,00,000. ఎప్పుడైతే ఆయనకి లక్షలలో అమౌంట్ రావడం స్టార్ట్ అయిందో ఈమె ఒక వ్యసనం లాగా అనమాట, డైలీ పెట్టు, డైలీ పెడితే వస్తుంది వస్తుంది అని చెప్పేసి 14 కోట్లు పెట్టించింది. మరి ఈ మనిషి గుడ్డిగా ఎలా పెట్టాడు అని అంటే, ఆయనకి అత్యాశ ఏ లెవెల్లో చూపించిందంటే 50 లక్షలు పెడితే నాకు కోటి రూపాయలు రావచ్చు అన్న అత్యాశను చూపించింది. అందుకే అత్యాశకు పోవద్దు అని అంటారు. సో ఆయన స్టాక్ మార్కెట్లో నాలెడ్జ్ లేకపోయినా, ఐపీఓ అంటే నాలెడ్జ్ లేకపోయినా కూడా పెట్టాడు. అయితే ఈ అమ్మాయి ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయి చైనీస్ అమ్మాయి. వారి వీడికి తెలియలేదా అంటే నిజంగానే తెలియలేదంట. వీడేమన్నా చదువుకోలేని మొద్ద, ఊర్లో ఉండే అబ్బాయా లేకుంటే అసలు నాలెడ్జ్ లేని వ్యక్తి అంటే కాదు, గట్టి క్యాష్ పార్టీ. ఆయన ఒక దగ్గర మంచిగా ఉద్యోగం కూడా చేస్తున్నాడంట. అదేవిధంగా ఆయన ఓన్గా ఆంటర్ప్రినర్షిప్కి కంపెనీస్ కూడా ఉన్నాడు. మరి ఇంత తెలిసిన వ్యక్తికి ఇట్లా ఉంటే రేపటి రోజు మనం కూడా బాధితులం కామన్న గ్యారంటీ ఏంటి? ఇలా చెప్పుకుంటూ పోతే సైబర్ నేరగాళ్ళకి రోజు రోజుకి కొత్త కొత్త ప్లాన్లు మన అకౌంట్లోకి వెళ్ళి డబ్బులు తీయడానికి. నేను ఈ ఫోటో ఎందుకు పెట్టడానికి గల కారణం ఏంటంటే, ఈ అమ్మాయి ఎవరో తెలుసా అని చెప్పేసి వాట్సాప్లో ఓ మెసేజ్ పెడుతున్నారు. సరే సరే నాకంటే తెలుసు అది ఖచ్చితంగా వాడు ఫ్రాడ్ చేయడానికి చేస్తున్నాడని చెప్పి. ముసలి వాళ్ళకి తెలుస్తుందా? పేరెంట్స్కి తెలుస్తుందా? తెలియదు కదా. సరే పోనీ మన చిన్నపిల్లలకు తెలుస్తుందా? చిన్నపిల్లలు ఫోన్లు పట్టుకుంటారు, వాళ్ళు ఓపెన్ చేసి చూస్తే సడన్గా అరే ఏదో ఫోటో వచ్చిందని చెప్పి క్లిక్ చేస్తే పైసలు మొత్తం ఒక్కసారి పోతాయి. అంటే దీన్ని ఎంత నాలెడ్జ్తో చేస్తున్నారు సైబర్ క్రైమ్స్. చిన్న చిన్న వాటి దగ్గర నుంచి అరే ఒక రూపాయి పోతే బాధపడతారు, ఆయనకు 14 కోట్లు పోయినా అసలు ఆ మనిషి పరిస్థితి ఎలా ఉంది అంటే నాకు నిజంగా ఆయన గురించి నాకు బాధ అనిపిస్తుంది. ఎందుకంటే అసలు ఒక మనిషిని నమ్మి, బయట ఎప్పుడు కలవని ఒక వ్యక్తిని నమ్మి, నార్మల్గా ఫోన్లో మాట్లాడిన ఒక వ్యక్తిని నమ్మి నువ్వు ఐపీఎల్లలో వాటిల్లో పెట్టినావు. అది 14 కోట్లని అఫీషియల్గా బయటకు వస్తుంది, బట్ అంత అమౌంట్ అయ్యి ఉండకపోవచ్చు, అది కోట్లలోనే ఉంది. ఖచ్చితంగా ఆయన కోట్లలోనే నష్టపోయిండు. ఈ డబ్బు అంతా ఆయన ఇల్లు కట్టుకోవడానికి, అదేవిధంగా ఫ్యూచర్లో కొంచెం ఇన్వెస్ట్ చేయాలి అనే ఉద్దేశంతోనే ఫ్యూచర్ కోసం అని చెప్పేసి పెట్టుకున్న డబ్బునంతా స్వాహా చేసింది ఓ అమ్మాయి. అది కూడా ఇక్కడ అమ్మాయి కాదు, వేరే చైనాకి సంబంధించిన వాళ్ళు ఎవరో ఒక అమ్మాయి, చైనీస్ అమ్మాయి అని చెప్పేసి వార్తలు అయితే వస్తున్నాయి. ఇప్పుడైతే సైబర్ క్రైమ్కి సంబంధించిన వాళ్ళు దాని మీద ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. అంటే దీని మీద ఇంకా కంప్లీట్ డీటెయిల్స్ అనేది బయటకు రాలేదు. కానీ ఇలా చెప్పుకుంటూ పోతే సైబర్ నేరగాళ్ళు ఎన్నో చేస్తున్నారు. లింకులు పంపిస్తారు, లింకులు క్లిక్ చేయకూడదు. ఫోటోలు పంపిస్తారు, ఫోటోలు క్లిక్ చేయకూడదు. అన్నోన్ నంబర్స్ నుంచి ఫోన్ వచ్చి నేను అమెరికాలో నుంచి చేస్తున్నా అని చెప్తాడు, అస్సలు లేపొద్దు. అదేవిధంగా ఎవడైనా ఫోన్ చేసి నేను ఫ్లిప్కార్ట్ నుంచి చేస్తున్నాను, నేను అమెజాన్ నుంచి చేస్తున్నా అంటే అస్సలకే రిప్లై ఇవ్వదు. అమెజాన్ కంపెనీ వాళ్ళు ఎప్పుడు కూడా మిమ్మల్ని మనీ కోసం ఫోన్ చేయరు, ఫ్లిప్కార్ట్ వాళ్ళు కూడా ఎప్పుడు ఫోన్ చేయరు. సో డబ్బులు దొంగతనం చేయడానికి సైబర్ వాళ్ళు రోజుకొక నాటకం అయితే స్టార్ట్ చేస్తున్నారు. సో తస్మాత్ జాగ్రత్త. ఇదైతే ఇన్ఫర్మేటివ్గా నేను కంప్లీట్గా చెప్పడానికి అయితే ప్రయత్నించి, ఇలా చాలా ఉన్నాయి. సో మీరైతే జాగ్రత్తగా ఉండాలని కోరుకున్నా. ఇది వాటి వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం.